హాయ్, హలో, నమస్తే. Welcome to VijayaHome and vlogs. ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసానండి. ఈరోజు ఏం చేస్తున్నాను అంటే, తులసమ్మ చక్కగా గుబురుగా పచ్చగా పెరిగిందనుకోండి ఇంటి ముందు చూడ్డానికి చాలా బాగుంటుంది. అలాగే ఒక పాజిటివ్ ఫీలింగ్ అనేది కనిపిస్తుంది కదా. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఈ సీజన్లో తులసి మొక్కలు చాలా బాగా పెరుగుతాయి. దీనికి కాస్త పోషణ అనేది మనం ఇచ్చామనుకోండి, ఇంకాస్త గుబురుగా చక్కగా వెన్నులు పువ్వులతో వచ్చి చాలా అందంగా కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఏమైందంటే మనకి వర్షానికి బాగానే వస్తుంది కానీ కొన్ని ఆకులు ముడుచుకుపోయినట్టు బూజు పట్టినట్టుగా అవుతుందండి. ఇక్కడ చూసారు కదా, పూత కూడా సరిగ్గా లేదనమాట, అంత చీడ పట్టినట్టుగా అయిపోయింది. మరి ఈ సీజన్లో కూడా తులసమ్మ చక్కగా రావాలంటే నేనేం చేస్తాననేది ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. అంతకన్నా ముందుగా మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల నాకు మరి కాస్త సపోర్టింగ్గా ఉంటుంది. అలాగే మన ఛానల్ కూడా ఇంకాస్త ముందుకు వెళ్తుంది. నేను ఇక్కడ తులసి కుండీలోని మట్టంతా లూజ్ చేసుకుంటున్నానండి. అంతకు ముందుగానే చెట్టుకున్న ముడిచిపోయిన ఆకులు, బూజు పెట్టినట్టున్న ఆకులు, వెన్నులు అన్నీ కూడా కట్ చేసుకున్నాను. ఇదంతా కూడా నేను శుక్ర మంగళవారాలు, ఏకాదశి, ద్వాదశి కాకుండా చూసి చేసుకుంటున్నాను. ఎందుకంటే ఆ టైంలో మనం తులసిని కొయ్యం కాబట్టి నేను గురువారం అయితే చేస్తున్నానండి. ఈ వర్షాకాలంలో మొక్క బాగానే పెరిగినా కూడా కుండీలో చెమ్మ అనేది ఎక్కువ ఉంటుంది కదండి, దానివల్ల ఫంగస్ లాంటి చేరి బూజులాగా వస్తుంది, తెల్లటి బూజులా వస్తుంది వేర్ల దగ్గర. అవన్నీ పోవాలి, మొక్క చక్కగా హెల్దీగా ఉండాలి అంటే నేను ఇక్కడ ఏం ఫెర్టిలైజర్స్ ఇస్తున్నానంటే ఎప్సమ్ సాల్ట్ ఒకటి, ఇంతకు ముందు కూడా అది ఇస్తూ ఉండేదాన్ని కదా, దాంతోపాటుగా నీమ్ కేక్ ఒకటి ఇస్తున్నానండి. దాంతోపాటుగా మస్టర్డ్ కేక్ కూడా, అన్నీ కూడా వన్ వన్ స్పూను క్వాంటిటీలో తీసుకున్నాను. నా మొక్క కొంచెం పెద్దగా ఉంది కాబట్టి కాస్త ఒక స్పూన్ వరకు తీసుకున్నాను. ఇంకా పెద్ద మొక్క అయినా పర్వాలేదండి, లేదంటే చిన్నగా ఉందనుకోండి క్వాంటిటీ అనేది తగ్గించుకోండి, ఒక అర స్పూన్ అర స్పూన్ వేసుకోవచ్చు. ఇవన్నీ మనకి మీషోలో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ కూడా దొరుకుతాయండి. ప్రొడక్ట్స్ దగ్గర ట్యాగ్ చేస్తాను, ఎవరైనా తీసుకోవాలంటే తీసుకోవచ్చు. తక్కువ బడ్జెట్లోనే వచ్చేస్తాయి కానీ అన్ని మొక్కలకి వేసుకోవచ్చు. ఇంకా మనకి నర్సరీ దగ్గర అడిగినా కూడా ఇస్తారండి, ఈజీగానే దొరికేస్తాయి. వీటన్నిటిని ఇలాగా మిక్స్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు మట్టి కాస్త గుల్ల చేసుకున్నాను కదా, తవ్వానమాట. వేర్లు కదలకుండా చుట్టూ మట్టి మాత్రం పక్కకి లాగాను. దీంట్లో ఏంటంటే ఇదంతా కూడా సమానంగా చల్లుకుంటున్నానండి. వేర్లు దగ్గర తగిలినా కూడా ఏం ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే వేర్లకే కదా బూజు లాంటిది పట్టేది. అది పోవడానికి నేను వేస్తున్నాను అనమాట. ఎప్సమ్ సాల్ట్ ఏమో ఆకులు పూత అది బాగా రావడానికి హెల్ప్ చేస్తుంది. నీమ్ కేకు, మస్టర్డ్ కేకు దీంట్లో ఉన్న ఫంగస్ బూజు లాంటిది పోవడానికి హెల్ప్ చేస్తుందండి. లోపల వేర్ల దగ్గర అయినా సరే, మొక్క ఉన్న పై పైపునైనా సరే ఆ బూజు లాంటిది అది పోయి మొక్క కాస్త హెల్దీగా పెరగడానికి హెల్ప్ చేస్తుంది. ఇంకా మట్టి అంతా కూడా అది వేసిన తర్వాత కప్పేసుకున్నాను. అలాగే దీంట్లోంచి తీసిన పువ్వులు ఆకులు అవి కొన్ని ఉంటే అవి కూడా దాంట్లోనే వేసేసాను. ఇదేంటంటే కంపోస్ట్ అయిపోతుంది కాబట్టి రోజు తులసమ్మకు పెట్టిన పువ్వులు కూడా కుండీలోనే వేసేస్తానండి. అది కంపోస్ట్ లాగా మారిపోయి దానికి ఎరువు అవుతుందన్నమాట.
ఇక ఇది వేసిన తర్వాత ఇప్పుడేం వాటర్ ఇవ్వట్లేదు నేను, ఇస్తే ఈవినింగ్ కానీ రేపు మార్నింగ్ కానీ ఇస్తాను. అందులో వర్షం కూడా పడుతుంది కాబట్టి వెంటనే ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇంకొకటండి, ఇప్పుడు మనం దీన్ని కావాలంటే వాటర్లో మిక్స్ చేసి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఎలాగో వర్షాకాలం కాబట్టి డైరెక్ట్గా ఇచ్చినా కూడా అది బాగానే కరిగిపోతుంది. సమ్మర్లో అనుకోండి కొంచెం వాటర్లో కలిపేసి ఇచ్చుకుంటే త్వరగా మొక్క పీల్చుకోవడానికి హెల్ప్ అవుతుందన్నమాట. ఇంటి ముందు ఏ మొక్కలున్నా కూడా తులసి మొక్క పచ్చగా ఉంటే అదొక ఆనందం కలుగుతుందండి నాకైతే. అందుకని అప్పుడప్పుడు నాకు వీలైనప్పుడల్లాగా ఇలాగ ఏదో ఒక ఫెర్టిలైజర్ అయితే ఇస్తూ ఉంటాను. ఇంకా దీనికి ముడుచుకుపోయినట్టున్న ఆకులు, బూజు పట్టినట్టున్న ఆకులన్నీ కూడా కట్ చేసేస్తున్నాను. నెలకొకసారైనా ఇలాగ కొంచెం తులసి మొక్క మీద శ్రద్ధ పెట్టామనుకోండి, తులసమ్మ ఇంటి ముందు చాలా గుబురుగా పెరుగుతుంది. పూజ చేసుకునే తులసమ్మ కదా, ఇలాంటివన్నీ అవసరమా అంటే మన ఇంటి ముందు తులసమ్మ గుబురుగా పచ్చగా ఉండాలంటే అప్పుడప్పుడు ఇలాంటి శ్రద్ధ పెట్టి కాస్త చేసుకుంటూ ఉండాలండి. ఎప్సమ్ సాల్ట్ అయితే నెలకొకసారి ఇవ్వచ్చు, కానీ మస్టర్డ్ కేకు, నీమ్ కేక్ అవి ప్రతి నెల అవసరం లేదండి. ఎందుకంటే అవి బాగా వేడి కాబట్టి మొక్కకి వేడి ఎక్కువ అవుతుంది. అవి ఎప్పుడైనా ఒక్కసారి ఇస్తూ ఉంటే సరిపోతుంది. ఇక నేను ఇప్పుడు తులసి కుండీ అంతా కూడా మట్టి పడింది కదండి, అదంతా కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. క్లీన్ చేసిన తర్వాత కిందంతా కూడా కడిగేద్దాం అనుకుంటున్నాను. పసుపులో కాస్త పెరుగు కలిపేసి తులసి కుండీకి అంతా కూడా రాసుకుంటున్నానండి. దీనివల్ల నాలుగైదు రోజులు ఉన్నా కూడా పచ్చగా ఉంటుంది. కొద్దిగా బియ్యం పిండితో కూడా ముగ్గు పెట్టేసి కుంకుమ కూడా అలంకరణ చేసుకుంటున్నాను చిన్నగాని. ఏంటంటే పసుపు కుంకాలు మొక్క మొదట్లో ఎక్కువగా వేసామనుకోండి, పసుపు వల్ల వేడి కాబట్టి మొక్క పాడవుతుందనమాట. అందుకని మొదట్లో ఎక్కువగా పసుపు కుంకాలు వేయకుండా ఇలా పెట్టుకుంటే కుండీకి కానీ, లేదంటే ఆకుల మీద కొద్దిగా గంధము కుంకుమ అలా అంటించుకున్నా సరిపోతుందండి. కాండానికి కానీ వేర్ల దగ్గర కానీ ఎక్కువగా పసుపు కుంకాలు పోసేయకూడదు. నేనైతే ఇలా పైన పెద్ద ఆకులకి కొద్దిగా గంధం కానీ పసుపు కానీ కుంకుమ అలా పెడుతూ ఉంటాను. చూడ్డానికి బాగుంటుంది, మొక్కకు కూడా ఎలాంటి ఇబ్బంది కలగదు. చాలామంది విషయం తెలియక తులసమ్మ త్వరగా నిద్రపోతుంది, సరిగ్గా రావట్లేదు అని అనుకుంటారు. కానీ మనం చేసే ఇలాంటి చిన్న చిన్న పనుల వల్లే తులసి అనేది చాలా బాగా పెరుగుతుందండి. ఇలాంటి టిప్స్ అనేవి పాటించి చూడండి, తులసమ్మ చక్కగా నిండుగా గుబురుగా పెరుగుతుందనమాట. ఎంత పచ్చగా కనిపిస్తుందో చూసారు కదా. అగరబత్తులు కూడా కుండీలో కాకుండా పక్కగా పెట్టుకుంటే మంచిదండి. వీడియో చూసారు కదా, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి.